నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మనం నిత్యం దీపారాధన అనేది చేస్తూ ఉంటాం కదా ఇంట్లో. ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మనం దీపారాధన చేసేటప్పుడు ఇంట్లో దీపం అన్నది ఇలా స్ట్రైట్గా దీపం వెలిగితే అండి చాలా చాలా మంచిది. చాలామంది భయపడిపోతూ ఉంటారు. అలాగే ఒత్తులు పూర్తిగా కాలిపోయినా కూడా ఏమైనా అశుభం జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు చాలామంది. పూర్తిగా కాలిపోతే చాలా మంచిదేనండి. ఎందుకంటే మనం వాడే నూనెని బట్టి కానీ ఆ ఒత్తిని బట్టి కూడా ఉంటుంది కాలిపోవడం అనేది. అలాగే దేవుడికి మనం శుభ సూచకంగా కూడా భావించాలి. అయితే ఇప్పుడు పాయింట్కి వస్తే ఇలా దీపం స్ట్రైట్గా వెలిగితే మనకి ఏంటి అర్థం అంటే దీప్ దాని వెలుగు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలుగును ప్రసాదిస్తుందని చెప్తూ ఉంటారు. ఇంట్లో సానుకూల శక్తి అలాగే ప్రశాంతత తెస్తుందని, అలాగే మన ఇంట్లో లక్ష్మీదేవి వచ్చే ముందు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే ముందు ఇలా దీపం అన్నది స్ట్రైట్గా వెలుగుతూ ఉంటుందండి. అమ్మవారి అనుగ్రహం మనకి ఉన్నట్టే. అలాగే ఇంట్లో దేవతలు కొలువై ఉంటారని, కొలువై ఉన్నారని కూడా అర్థం. చాలా మంచి అనేది జరుగుతుందండి. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుందా పూజ చేసినప్పుడు దీపం అన్నది? ఒకవేళ ఇలా జరిగితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.